ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాటల యుద్ధం రోజురోజుకు తారాస్థాయికి చేరుకుంటోంది. Janasena అధినేత pawan kalyan చేసిన వ్యాఖ్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. తాజాగా మాజీ మంత్రి Perni Nani pawan kalyan ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ను మళ్లీ అధికారంలోకి రానివ్వను అనడానికి pawan kalyan ఎవరు అని ఆయన ప్రశ్నించారు. ఈ సందర్భంగా పేర్ని నాని మాట్లాడుతూ ఒకరిని ముఖ్యమంత్రి చేయాలన్నా వద్దు అన్నా ఆ అంతిమ తీర్పు ప్రజలదే అని గుర్తుంచుకోవాలని పవన్ కళ్యాణ్ కు హితవు పలికారు. రాజ్యాంగబద్ధంగా జరిగే ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకుని తమ నాయకుడిని ఎన్నుకుంటారని, అంతేకాని ఎవరైనా ఒక వ్యక్తి తాను అనుకుంటే ముఖ్యమంత్రిని చేస్తాను లేదా పదవి నుంచి దింపేస్తాను అనడం సరికాదని నాని అన్నారు. pawan kalyan గతంలో కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారని, అయితే ప్రజలు ఎవరికి పట్టం కట్టాలన్నది ఎప్పుడూ తమ నిర్ణయాన్ని తీసుకుంటారని పేర్ని నాని గుర్తు చేశారు. రాజకీయాల్లో మాటలు జాగ్రత్తగా ఉండాలని, ప్రజల తీర్పును గౌరవించాలని ఆయన సూచించారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం. ఏ నాయకుడి భవిష్యత్తు అయినా ప్రజల చేతిలోనే ఉంటుంది. అంతే తప్ప ఎవరి వ్యక్తిగత కోరికలపైనో ఇష్టాయిష్టాలపైనో ఆధారపడి ఉండదు అని నాని స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరింత వేడిని రాజేసే అవకాశం ఉంది. రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని అన్ని పార్టీల నాయకులు ఒకరిపై ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారు.
రానివాడు అంటావు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వెవరివి అసలు రానివ్వటానికి? నేను అడుగుతాను pawan kalyan, నువ్వెవరివి? జగన్ని మళ్ళీ అధికారంలోకి రానివ్వనంటానికి నువ్వెవరివి? సంవత్సర కాలంగా ఎక్కడున్నావు? ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశావు? ఆర్తులకి దీనులకి వాళ్ళు అల్లాడుతుంటే నీ రాక్షస ప్రభుత్వం, నీ నరకాసుర ప్రభుత్వం దుర్మార్గాలు చేస్తుంటే ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? బయటికి రావు. చంద్రబాబు కోసం మాత్రమే బయటికి వస్తావు. ఆయన మీరు 2019లో కూడా చెప్పారు ఇట్లాగే, జగన్ రాడు, రానివ్వను, ఇది నా శాసనం. ఈ సినిమా డైలాగ్ కాదా? తమరేగా మాట్లాడింది. వచ్చిందా రాలేదా? అంతిమంగా ఈ రాష్ట్ర ప్రజలు మాత్రమే న్యాయ నిర్ణేతలు. జగన్ని తేవాలన్నా ఆపాలన్నా, చంద్రబాబుని పాతాళానికి తొక్కాలన్నా, సీటులో కూర్చోబెట్టాలన్నా ఈ రాష్ట్ర ప్రజలదే అంతిమ నిర్ణయం తప్పితే నీకులాగా నాకులాగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గొట్టాంది పాత్ర ఉండదనేది నువ్వు నేను తెలుసుకుంటే మంచిదని చెప్పినది కూడా ఆయనకి చెప్తూ.